సాధనా మకరందము. కర్త పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 అనుభవానంద స్వాములవారు. శ్రీ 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 అనుభవానంద స్వాములవారు, ఇది ఆయన సన్యాసనామము. ఆయన పూర్వాశ్రమ నామము శ్రీ కామరాజు వాసుదేవ ముకుందరావు గారు. ఈయన మా తాతగారు కీర్తిశేషులు వెంకట కృష్ణారావు గారికి తమ్ముడు. అంటే మా నాన్నగారు కీర్తిశేషులు కామరాజు రామానంద చటర్జీ గారికి స్వయాన బాబాయి. అనుభవానంద స్వామి పంతొమ్మిది వందల ఎనిమిదిలో గుంటూరు జిల్లా అమృతలూరులో జన్మించారు. ఈయన ఉన్నత విద్యాభ్యాసం చేసిన మేధావి, బహుముఖ ప్రజ్ఞావంతుడు. రచనలే కాక కవిత్వం, చిత్రకళ, వడ్రంగం, శిల్పం, సంగీతం ఇత్యాది వాటన్నిటిలో ప్రవేశమే కాక ప్రావీణ్యత కూడా ఉన్నది. కళాశాలలో చదివే రోజులలో ఆయన అనేక బంగారు పతకాలు కూడా సాధించారు. ఈయన సృష్టించిన కళాఖండాలు నేటికీ పదిలంగా ఉన్నాయి. ఈయన భారతదేశమంతా పర్యటించిన పరివ్రాజకుడు. సుదీర్ఘకాలం అనేక కఠోర సాధనలు చేసిన సాధకుడు, మంచి వక్త, ఆంగ్ల భాషలో ప్రావీణ్యం కలిగినవాడు. ఈయన రామకృష్ణ పరమహంస చూపిన మార్గంలో సన్యసించి తన జీవితాన్ని కొనసాగించారు. ఈయన ప్రాచీన భారతీయ సాహిత్యాన్ని అంటే వేదాలు, శాస్త్రాలు, ఉపనిషత్తులు, దర్శనాలు మొదలైన వాటన్నిటినీ మధించి వాటిని సుబోధకం చేస్తూ విస్తృతమైన సాహిత్యాన్ని సృజించారు. తన సాహిత్యాన్ని అనుభవానంద గ్రంథమాల ద్వారా యాభై ఐదుకు పైగా గ్రంథాలను, శతకాలను, సంకీర్తనలను రచించారు. ఈయన బాపట్లలో మరియు భీమునిపట్నంలో ఆశ్రమాలను నెలకొల్పారు. ఆయన పంతొమ్మిది వందల డెబ్భై మూడులో తమ అరవై ఐదవ సంవత్సరంన వైశాఖ పౌర్ణమిన తమ పార్థివ శరీరాన్ని పరిత్యజించారు.
అనుభవానంద స్వామి పంతొమ్మిది వందల నలభై ఒకటి నలభై రెండులో ఒక మౌనదీక్షా సమయమున కొందరి మిత్రుల కోరికపై కొంతమంది సంశయముల తీర్చుటకు ప్రతిదినం ఒక గంట కాలము వారి ప్రశ్నలకు సమాధానములను ఒక కాగితంపై వ్రాసడివారట. దేశ పర్యటనమున తానుగాంచిన అనేక సంఘములు, ఆశ్రమములు, ఆయా ఆశ్రమ సంఘ నిర్వాహకుల విషయములు, మానవ మనస్తత్వములు, ప్రచారములు, గురువులు, శిష్యులు, అనేక అనేక విషయములనే కాక తమ జీవిత విశేషములను, తమ సాధనా విషయములను కూడా అక్కడక్కడా తెలిపి ఉన్నారు. ఈ కాగితములనన్నింటినీ ఒక స్నేహితుడు ఒక చే ఒక చోట చేర్చి వ్రాసి ఉండెను. ఆ జవాబులే ఈ సాధనా మకరందము అనే ఈ గ్రంథము. ఈ గ్రంథము సెప్టెంబరు పంతొమ్మిది వందల అరవై మూడున ప్రథమ ముద్రణ పొందినది. ద్వితీయ ముద్రణ ఏప్రిల్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరున, తృతీయ ముద్రణ ఏప్రిల్ రెండు వేల పదిన పొందినది. సాధన మకరందము, సాధన దీక్ష. ఈ మౌన సంకల్పం బద్రీనారాయణలో కలిగింది. అందుచేత పాటించక తప్పదు. ఈ దీక్షకు శ్రీ సింగరిదాస శతవార్షిక దీక్ష అని పేరు. వారికి నూరు సంవత్సరములు నిండినవి. అందుచేత ఈ దీక్ష నేను సంకల్పించాను. కాబట్టి కనీసము ఆరు మాసాలు వారి సమాధి వద్ద ఉండి సాధన చేసుకొనవలెనని సంకల్పం కలిగింది. ఈ దీక్ష నా వృద్ధి కొరకు సంకల్పించాను. ఇక నా దీక్ష పూర్తి అయ్యే వరకు నన్ను మాట్లాడించడానికి దేవుడికి కూడా సాధ్యం కాదు. దీక్షలో పూర్వం కంటే ఇంకా బలంగా ఉంటుంది. ప్రస్తుతం సుమారు నాలుగు గంటలు నిద్రిస్తున్నాను. ఇక ముందు రాను రాను ఒక గంట కాలమే నిద్రకు పోతుంది. అప్పుడు నాకింకా బలం ఎక్కువై చాలా ఆనందంగా ఉంటుంది. పూర్వం రెండు పర్యాయాలు దీక్ష నూరు దినముల చొప్పున చేశాను. దీక్షా ప్రారంభానికి నాకున్న దేహానికి, దీక్షానంతర కాలానికి నా దేహానికి తారతమ్యం ఉంటుంది. అది నాకే కాక ఇతరులకు కూడా కొంచెం గోచరిస్తుంది. అలాగా శరీరమే కాక బుద్ధిబలం చాలా అధికం అవుతుంది. ఇంకా అనేకం. అందుచేత దీక్ష ఎంత ఎక్కువై ఉంటే నాకంత మంచిది, ఆనందం.
వ్యక్తి ఎల్లకాలం సాధనలో ఉండలేడు. పూర్వం అయినా సంవత్సరానికి మూడు మాసాలు దీక్ష పాటించేవాడిని. తొమ్మిది మాసాలు ఏం చేయాలి? నా విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటాను. కొంచెం ఇబ్బంది కలిగినా వీటన్నింటినీ దాటిపోగల శక్తి ఉంది. నా అభిప్రాయం ప్రకారం నాకేమీ అవసరం లేదు. నేను సన్యాసిని. నేను ఈ స్వల్ప దీక్ష విషయమే ఇలా ఆలోచిస్తే ఈ నా జీవితం అంతా దీక్ష బూనాను కదా, ఇంకేమి చేయవలే? ఈ దీక్ష వంద దినాలు కాదు, ఒక సంవత్సరం వంద రోజులని నియమం మొదలుపెట్టాను. కానీ తర్వాత కోటి మంత్ర జపదీక్షగా మార్చాను. ఆ ప్రకారం నా కోటి జపం అరవై దినాలలోనే ముగుస్తుంది. సెప్టెంబర్ ఒకటి పంతొమ్మిది వందల నలభై ఒకటితో ఇచ్చట దీక్ష పూర్తి. తర్వాత బాపట్ల వెళ్ళి అచ్చట మే మే నెల వరకు దీక్షలో ఉంటాను. అంటే దీక్ష ఒక సంవత్సరం. మార్చి పదహారు పంతొమ్మిది వందల నలభై ఒకటి సంవత్సరాది నుండి నలభై ఐదు రోజులు జడమౌనము ఉంటాను. అనగా ఆ రోజులలో వ్రాత గాని సంజ్ఞ గాని శబ్దము గాని ఉండదు. ఈ మౌనంలో పొరపాటుగానైనా మాట రావడం లేదు. ఈ దీక్ష నాకు కష్టమే, ఇతరులకు కూడా కష్టమే. నాకు ఏమి కావాలో నేను చెప్పలేను, ఇతరులకు తెలియదు, అడుగరాదు. ఈ తీవ్ర మౌనంలో వ్రాత కూడా లేకుండా ఉంటాను. కాబట్టి మే వరకు నాతో ఉత్తర ప్రత్యుత్తరాలు ఉండవు. సంవత్సరాది ఉదయం నుండి నా దీక్ష ప్రారంభం. అది నలభై ఐదు రోజులు. అప్పుడు ఎవరూ సాధ్యమైనంత వరకు రాకూడదు, వచ్చినా మాట్లాడరాదు. నేను వ్రాత కూడా మానేస్తాను. ఆ దీక్షాకాలంలో నేను ఎవరికీ ఉపయోగపడను. Eat alone, sleep alone, be alone అన్నాడు బుద్ధుడు. అలా ఉంటాను. ఈ మధ్య నాకొక విషయం గాఢంగా తోస్తున్నది. సెన్సేషన్ అనేది హృదయ దౌర్బల్యం అని దాని భావం. ఆ సెన్సేషన్ ప్రవృత్తి అనేది కామక్రోధాదుల ఎందే కాక యోచన యందు కూడా దుర్బలత్వమే. కాబట్టి ఈ విధమైన దుర్బలత లేని స్థితికి రావాలి. కేవలం వృత్తిరాహిత్యం అయితే నిద్రే. జాగ్రత్తలో వృత్తిరాహిత్యం కావాలి. దానికై ఈ నలభై ఐదు దినాలు యత్నిస్తాను.
ఈ దీక్ష నెల్లూరులో జరపమని అక్కడి స్నేహితులు కోరుతున్నారు. బహుశా అక్కడికి వెళుతున్నాను. అక్కడ కాకపోతే ఇక్కడ. ఎలాగైనా నెల్లూరులోనే ఈ సాధన చెయ్యాలని ఆలోచించాను. దీనివల్ల ఆత్మనిగ్రహం, సెల్ఫ్ కంట్రోల్ అంటే ఏమిటో మీకు అర్థమవుతుంది. అది సాధనా ఫలితం. ఇప్పుడే ఇన్ని కార్యక్రమాలు జరిపినా పొరపాటుగానైనా నా నోట మాట రాకపోవడం గొప్ప విశేషం. నా చిత్తాన్ని ఏదీ చలింపచేయలేదు. నా దీక్ష మీకు కూడా ఉపయుక్తం కావటానికి నేను మీకు సలహా ఇచ్చాను. ఐదు సంవత్సరముల కిందట నేను వారం దినాలు మౌనంగా ఉన్నాను అమృతలూరులో. అప్పుడు కొంచెంగా చదివి చెప్పేవాడిని కూడా. అయినా దానికే వేడి చేసి రక్త విరేచనాలు వచ్చాయి. పదిహేను దినాలు బాధపడ్డాను. ఇప్పుడు మౌనం అలవాటు అయిపోయింది. అందుచేత ఇంకా తీవ్ర మౌనం అల అవలంబిస్తాను. ఇదివరకు ప్రతిదినం మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మౌనం ఉండేవాడిని. ఈ సంవత్సరం అయిన తర్వాత అలా ఉంటానేమో. ఈ మౌనంలో అవసరం ఉంటేనే వ్రాయటం, వ్రాతే కాక సంజ్ఞ కూడా తగ్గాలని యత్నం. నేను భీమిలో భీమిలిలో నుండగా జడమౌనం అని ఉండేవాడిని. అప్పుడు వ్రాత కానీ సంజ్ఞ కానీ ఏమీ లేకుండా ఉండేవాడిని. అది చాలా ఉపయోగకరంగా ఉండేది. ఈ సంవత్సరం ఇతరులు మాట్లాడడానికి సంపూర్ణమైన అవకాశం ఇవ్వటమే కాక ఇతరులు మాట్లాడటం నేర్చుకోవటం, నేను వినటం నేర్చుకోవటం జరుగుతుంది. ఈ మౌన దీక్ష వల్ల ప్రపంచం మూడు వంతులు రాదు. ఈ మౌనంలో నాకు గల ఆనందం, శాంతి మరొకప్పుడు ఉండవు. కాబట్టి నేను చాలా పర్యాయాలు మౌనంగా ఉంటూ ఉంటాను. మనస్సు చాలా చురుకుగాను సున్నితంగానూ ఉంటుంది. గమ్యాన్ని పొందటానికి తీవ్రంగా కృషి చేస్తూ ఉంటుంది. అందుచేత ఈ మౌనం సంవత్సరానికి నిలిపివేస్తానో లేక ఇంకా కొనసాగిస్తానో తెలియదు. నేను మౌన సాధనకు పూనుకున్న కారణం ఏమిటంటే వాక్కు కంటే హృదయంతో సంభాషణ చేసే విధానం అభ్యసించటానికి. దీనితో నా సంకల్పం నెరవేర్ నెరవేరనిచో ఈ మౌనమే ఇంకా కొన్ని సంవత్సరాలు సాగవచ్చు. మాటల కంటే హృదయం, ఆచరణలు గొప్పవి. వాటి ద్వారా మనం ఇతరులతో ప్రసంగించాలి. జనానికి, శబ్దానికి దూరంగా సాధన చేశాను చాలా పర్యాయాలు. దానికంటే అందరి మధ్యనే సా సాధన సాగించాలని నా భావం.
అది చాలా గొప్పది, కష్టమైనది, యోగ్యమైనది, తప్పక సాధించవలసినది. అది నాకు ఇప్పుడు దృక్పథంలో ఉన్నది. సాధ్యమైనంత వరకు శబ్దంలో నిశ్శబ్దం అనుభవించటానికి యత్నం చేసేవాళ్లలో నేనొకడను. దానికి కొంతకాలం ఏకాంతం అవసరం, మౌనం అవసరం. దాన్నే దృష్టిలో పెట్టుకున్నాను. కాబట్టి అతి నిర్జల ప్రదేశాలు నాకు అవసరం లేదు. అదే నా భావం. ఇక ముందు ఎట్లు మారుతుందో నాకు తెలియదు. నాకు దేనితో సంబంధం లేకుండటానికే ఈ మౌనం పట్టాను. జయంతి అయిన పిమ్మట తీవ్ర మౌనం పెట్టాలని అనుకున్నాను. ఫిబ్రవరి పదిహేడు పంతొమ్మిది వందల నలభై రెండు నెల్లూరు. తర్వాత సర్వ సంఘ పరిత్యాగం చేద్దామని భావం. అన్ని సాంఘిక కార్యక్రమాలకు స్వస్తి. దానివల్ల స్థానచలనం కూడా కలుగవచ్చు. జడమౌన దీక్ష నిబంధనలు: ఎవరునూ పలకరించరాదు, శబ్దము చేయరాదు, గదిలో వారిలో వారైనను మాట్లాడరాదు. ఏదైనా తెలుపగోరుచో సాయంకాలము ఏడు ఎనిమిది గంటల మధ్యలో కాగితముపై వ్రాసి బల్లపై ఉంచవలెను. ప్రత్యుత్తరం ఉండదు. ఏదైనా ఇవ్వదలిచినచో గదిలో ఉంచిపోవలెను. ఒక గంట అయిన పిమ్మట తీసుకొని పోవలెను. పలహారములుండరాదు. భిక్షకు సాధ్యమైనంత వరకు వేడి వస్తువులు కూడదు. తేలిక వస్తువులే ఉండవలెను. భిక్షా సామాగ్రిని గదిలో ఉంచి పోవలెను. వడ్డన లేదు. దీక్ష మీకు క్రొత్త కాబట్టి మొదటి వారము రోజులు సాయంకాలం ఏడు నుండి ఎనిమిది మధ్యలో ప్రత్యుత్తరాలు వ్రాస్తాను. జపాదులు రోజూ తప్పకుండా పట్టుదలతో కనీసం వెయ్యి జపం చెయ్యి. ప్రొద్దున ఏడు గంటలకు నుండి తొమ్మిది గంటల వరకు చేసుకో. మళ్ళా మధ్యాహ్నం కూడా చేయవచ్చు. ఈ కాలాల్లో ఇతరులు ఎవ్వరూ సరిగ్గా ఉండరు. సరిగా కూర్చుని జపం చేయాలి. పడుకొని కానీ ఆనుకొని కూర్చొని కానీ చేయవద్దు. శంకరాచార్యుల గొప్పదనం చేత, వారి ప్రచారం చేత, సన్యాసులు వారి అనుచరులు కావడం చేత, ఈ సన్యాసులే గురువులుగా ఉండడం చేత శివపంచాక్షరికి ప్రాముఖ్యం ఎక్కువ. కానీ అన్ని మంత్రాలకు శక్తి ఒక్కటే.
Instruct to do japa alone. Writing nama or counting rice and such things need not to be done. Let her concentrate her time more on japa during this week till thirtieth. Fix up either a number of hours or a count of japa daily. జపం ఎప్పుడు చేసినా వేరు వ్యవహారాలు లేకుండా చిత్తాన్ని మంత్రంలో లయం చేసి చేయాలి. నేను యాభై ఐదు దినాలలో దినానికి పద్దెనిమిది నుండి ఇరవై గంటలు వినియోగిస్తూ కోటి జపం చేశాను. కావున అదే దీక్షగా చేస్తే ఏదైనా సాధ్యం అవుతుంది. ఏ మంత్రమైనా చేయగలిగితే మాలలు అరవై మూడు కనీసం చేయాలి. అంటే అరవై మూడు ఇంటూ నూట ఎనిమిది ఆరు వేల ఎనిమిది వందల నాలుగు చేయాలి. అది చేయలేకపోతే వెయ్యి ఎనభై చేయాలి. అది కూడా చేయలేకపోతే నూట ఎనిమిది చేయాలి. నాలుగు మాసాలు మౌనం ఉండి అప్పుడు తీవ్రంగా జపం చేయండి. ఏ మంత్రమైనా సరే. గ్రంథపారాయణం అవసరం లేదు. పూజ కొద్దిగా చేయండి. ఎలాగైనా దీక్షగా ఉండేటప్పుడు శరీర పరిస్థితిని అనుసరించి మూడు గాని రెండు గాని స్నానాలు తల మీద చన్నీళ్లతో చేయండి. లేకుంటే వేడి చేస్తుంది. ఉత్సాహంగా ఉండటమే కాకుండా మంత్రంలో ఎన్ని అక్షరాలుంటావో అన్ని లక్షలు చేస్తే అక్షర లక్ష అంటారు. అది చేస్తే మంత్రసిద్ధి కలిగింది అని కూడా అంటారు. ఏది ఎట్లున్నా లెక్కించడం చేత నిద్రకు దిగకుండా ఉంటుంది. నేను మంత్రాన్ని మూడు కోట్లు ముగించాను. నాలుగవ కోటి ఇప్పుడు చేస్తున్నాను. దినానికి ఒకటిన్నర లక్ష కనీసం. ఈ రెండు మాసాలకు కోటి పూర్తి కావాలి. మొదటి దీక్షలో తొంభై రెండు దినాలు, రెండవ దీక్షలో ఎనభై ఒక్క దినాలు పట్టింది. ఈ దీక్షలో అరవై రోజులలో పూర్తి కావాలని పట్టుదల. రోజుకి పద్దెనిమిది గంటలు వినియోగించాలి. వేలు లక్షలు నా దృష్టి నుండి దాటిపోయినవి. ఈ సంవత్సర దీక్షలో జపధ్యానాలు ప్రథమ ఘట్టం. అది ఇక్కడే పూర్తి చేస్తాను. తరువాత ధ్యానం తీవ్రమైనది. దాన్ని ఎక్కడ చేస్తానో ఇంకా తెలియదు. రోజూ సూర్య నమస్కారాలు చెయ్యి. ఆసనాలు వద్దు. ప్రారంభంలో కొంచెం అలాగే ఉంటుంది. ఒక నెలకు గాని కుదుట పడదు. నేను బాపట్ల వచ్చినప్పటి నుండి చేస్తున్నాను. నాలో చాలా మార్పులు కనిపిస్తున్నవి. ముఖంలో కూడా మార్పున్నది. భయంతో చేయరాదు. సూర్య నమస్కారాల వలన జీర్ణశక్తి ఎక్కువ కావాలి గాని తగ్గదు. కాలం నిర్ణయించుకొని ఆ కాలంలో లక్ష పూర్తి కావాలని అతని పద్ధతి. అప్పుడు ఉత్సాహం ఉంటుంది. నేను కోటి చేస్తుండలేదా? లెక్కించకపోతే నిద్రలోకి దిగుతుంది. దానివలన బుద్ధిమాంద్యం, ఇంకా అనేక లోపాలు ఏర్పడతాయి. కాలనిర్ణయం ఉత్సాహాన్ని ఇస్తుంది. ఉత్సాహం వలన బుద్ధి సూక్ష్మత, ఏకాగ్రత కలుగుతాయి. కాన్ఫిడెన్స్, నమ్మకం ఏర్పడుతుంది. ఇంకా అనేక లాభాలు. నాకు పూర్వం ఉన్న వ్యాధులన్నీ సాధన దీక్షలో పోతున్నవి. మొన్న దీక్షలో చేతుల నొప్పులు పారిపోయాయి. అంటే బుద్ధి శరీరానికి అతీతం కాగానే శరీరం సరిగానే ఉంటుంది. మొన్న సాధనకు శరీరం తట్టుకోలేక ఏడ్చింది. అన్నీ వాచి నొప్పులు ప్రారంభించాయి. నేను లెక్క చేయక నా సంఖ్య పూర్తి అయ్యే వరకు శరీరాన్ని లెక్క చేయలేదు. తరువాత తాను గోలపెట్టి ఏడ్చినా లాభం లేదని దారికి వచ్చింది. మొదటి నుండి నా పద్ధతి అదే. ప్రొద్దున సాయంకాలం సాధనకి మంచిది. అది మంత్రాన్ని బట్టి కూడా ఉంటుంది. దేనికైనా సాధనకు తీవ్ర కృషి ఉండాలి. ప్రతిదినం ఉదయం ఒక గంట కాలం ధ్యానానికి వినియోగించాలి. అందులో ముప్పావు గంట ఏదైనా జపం, పది నిమిషాలు మనస్సును చూస్తూ ఉండటం, ఐదు నిమిషాలు భావశూన్యంగా మనస్సును చేయటం. ఇలా వినియోగిస్తే కుదుట పడుతుంది, మనశ్శాంతి వస్తుంది. భయపడవద్దు. మనస్సుకు సాధ్యం కానిది ఏదీ లేదు. అభ్యాసం చేత అన్నీ సాధ్యపడతాయి. కాబట్టి మొదట దీన్ని జయించగలను అను ఆత్మవిశ్వాసం కలగజేసుకొని పై సాధన ప్రారంభించాలి. కొలది కాలంలో అనగా పదిహేను దినాలలో నీకే కొంచెం సుగుణంగా ఉంటుంది. అప్పుడు ఇంకా ధైర్యం, ఆత్మవిశ్వాసం ఎక్కువ అవుతాయి. అలా సాధన వల్ల సర్వం సాధ్యం అవుతుంది. చెడ్డ భావాలు కలుగుతాయి అని కానీ, చెడ్డ కార్యాలు చేశానని కానీ భయం కలుగరాదు. కొంచెం పశ్చాత్తాపం కలిగి వాటిని నిరోధించడానికి శక్తిని ద్విగుణీకృతం చేయాలి. అనేక భావాలు వస్తూ ఉంటాయి. ఆ భావాలని సాక్షిగా చూస్తూ ఉండు. డూయింగ్ టీచర్స్ డూయింగ్ అన్నారు. సాధన చేయగా చేయగా అన్నీ సాధ్యమే.
దేహపోషణం ఎంత ముఖ్యమో చిత్తపోషణం కూడా అంతకంటే ముఖ్యం. దానికైనా దినానికి కొంతకాలం వినియోగించాలి. ఆ అభ్యాసాన్ని వివేకానందుడు ఉపాసించి అందరికీ గట్టిగా ఉపదేశించాడు. దొంగను సైలెంట్గా చూస్తూ ఉంటే వాడు మరల రావటానికి ఎలా వెరుస్తాడో అలాగే చిత్తం కొంతకాలానికి భయపడి చెడు భావాలు రావటానికి వెరుస్తాయి. ఈ అభ్యాసంలో రహస్యం ఇది. జపం చాలా శాంతిని కలుగజేస్తుంది. కానీ నియమంగా ప్రతిదినం నియమిత కాలానికి ఒక నిర్ణయ సంఖ్య వరకు తప్పకుండా చేయాలి. ఒకరోజు నలభై ఐదు నిమిషములకు ఎంత అవుతుందో చూచుకొని తర్వాత గడియారం సహాయం లేకుండా మాలతో లెక్కిస్తూ చేయాలి. నేను ఈ మధ్య దీక్షలో దినానికి రెండు లక్షలు పైగా చేసేవాడిని. అలా కోటి చేశాను. రెండు నెలలు పట్టింది. దాని శాంతి, ప్రకాశం, ఆనందం నేటికినీ నన్ను వదలలేదు. మంత్రం కంటే మంత్రాన్ని ఉపదేశించిన వారిని అనుసరించి మంత్రశక్తి ఉంటుంది. ధ్యానం అనేది అనేక రకాలు. జపధ్యానం అనగా మంత్రము లేక నామజపము. దీనిలో మంత్రమును బయటికి ఉచ్చరించుట, ఉచ్చరించకుండుట అని రెండు విధాలు. ఉచ్చరించుట మొదటి మెట్టు, ఉచ్చరించకుండుట రెండో మెట్టు. రూపధ్యానం అనగా ఇష్టదైవ రూపమును మనోఫలకాన చిత్రించుకొని కానీ లేక బాహ్య చిత్రమును చూస్తూ గాని ధ్యానించుట. బాహ్య చిత్రాన్ని ఉంచుకోవటం మొదటి మెట్టు, ఉంచకుండటం రెండోది. భావధ్యానం అంటే ఒక భావాన్ని గూర్చి ధ్యానించటం. ఇది చాలా బాహుళ్యమైనది. దీనిలో అనేక శాఖలున్నవి. ఎవరికి ఏది వసతియో అనగా ఇష్టమో దాన్ని పట్టుల పట్టుదలతో చేయాలి. అన్నిటికంటే ఉత్తమం భావధ్యానం. జపంలో భావం ఇమిడి ఉంది, రూపంలో భావం ఇమిడి ఉంది. కానీ ఈ జపరూపాలను వదిలి చిత్తాన్ని భావం మీదనే నిలపడం భావధ్యానం. అంటే అర్ధరహితంగా ధ్యానం చేయటం. కాళీ, దుర్గా, సరస్వతి, శారద మొదలైనవి మంచివే. కానీ కాళిక కొంచెం ఉద్రే ఉద్రేకం కలిగజేస్తుంది. దాన్ని తట్టుకుంటే ప్రపంచంలో ఏ ఉపాసనలో లేని శాంత స్వభావం, చిత్తశాంతి ఇస్తుంది. దానికి రామకృష్ణుడే సాక్షి.
పుస్తకాలలో ఎక్కువ ఉండదు కాబట్టి తెలిసిన మంత్రాన్ని దీక్షగా జపిస్తూ దాని నియమాలను ఆచరించడమే ముఖ్యం. గ్రంథాలన్నీ ఎక్కువ సిద్ధాంతాలను చెప్పుతవి. సాధనలన్నీ తంత్రాల ప్రకారం అగణితం కాబట్టి ప్రస్తుతం మంత్రజప సాధన చేయండి.